హలో అండి, ఇవాళ మీకు అన్ని రకాల టిఫిన్స్లోకి the best combination అయిన పల్లి విత్ కొబ్బరి చట్నీ చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉండే ఈ కొబ్బరి చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దానికోసం నేను ఇక్కడ ఒక చిన్న సైజు కొబ్బరికాయ తీసుకున్నానండి. ఇది పగలగొట్టుకొని చిన్న చిన్న పీసెస్గా ముక్కలు తీసుకున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: పుట్నాలు, వేరుశనగ పప్పు, పచ్చిమిర్చి, ఈ కొబ్బరి తీసుకున్నాను. ఈ కొబ్బరి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నానండి. ప్రాసెస్ చూపిస్తాను. ఈ పచ్చిమిర్చి ఇట్లా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకున్నానండి, లేదంటే బాగుండదు. ఈ పచ్చిమిర్చి కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఆయిల్లో వేగితేనే ఈ పచ్చిమిర్చి టే చట్నీ టేస్ట్ ఉంటుంది, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది. కొబ్బరి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న కొబ్బరి వేసుకుంటున్నాను. ఇప్పుడు పుట్నాల పప్పు అన్నీ నేను యాభై గ్రాములు యాభై గ్రాములు తీసుకున్నానండి. మీకు కావాల్సిన మీ ఇంట్లో ఉన్న వాళ్ళని బట్టి క్వాంటిటీని బట్టి తీసుకోండి. చిన్న సైజు కొబ్బరికాయ ఒక యాభై గ్రాములు, పుట్నాల పప్పు ఒక యాభై గ్రాములు, పల్లీలు తీసుకున్నాను. కొంచెం చింతపండు, రుచికి సరిపడా ఉప్పు తీసుకున్నానండి. దీన్ని ఇట్లా ఫైన్గా పేస్ట్ చేసుకున్నాను. అంతేనండి, సింపుల్. ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకొని ఇంకా పోపు పెట్టేసుకోవటమేనండి. ఇందాక పచ్చిమిర్చి వేయించాను కదండి, అదే పాత్రలో పోపు పెట్టేసుకుంటున్నాను. తాలింపు గింజలు, ఎండుమిరపకాయ వేసుకున్నానండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని దాంట్లో వేసేసుకొని తీసేసుకోవటమేనండి. ఉప్పు చూసుకొని ఒకసారి. అంతేనండి, అన్ని రకాల టిఫిన్స్లోకి ఎంతో టేస్టీగా ఉండే పల్లి విత్ కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.